ఆ తర్వాత ఉదయం ఆరుమూరులోని గోల్బంగ్లా ఆ పరిసర ప్రాంతాలలో సమాధాన కార్యక్రమం ఉదయం మూడవ తారీఖు ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు నిర్వహించడం జరుగుతుంది ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ కార్యక్రమం కానించుకొని పదకొండు గంటలకు నియోజక నిజామాబాద్ రుణాలు నియోజక జగ్గాపల్లి మండలం అరుగులు విలేజ్ పక్కన ఉన్నటువంటి పివిఆర్ గార్డెన్లో లో యమునా పివిఆర్ గార్డెన్ యమునా గార్డెన్ లో ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మండల విభాగాలంటే సిఐయు మహిళా కాంగ్రెస్ అధ్యక్షులతో పాటు మండలాలకు సంబంధించిన అధ్యక్షులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఈ కార్యక్రమం పూర్తిగా పూర్తిగా గత పద్దెనిమిది నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి అదేవిధంగా సంక్షేమాలకు సంబంధించిన విషయాన్ని ప్రజలకు తెలియజేస్తున్నాయి మరొక పక్క గత పదకొండు సంవత్సరాలుగా ఈ దేశంలో రాజ్యాంగ వ్యవస్థలన్నీ ఏ విధంగా కుప్పకూలిపోతున్నాయి అవి కుప్పకూలిపోవడానికి కారణమైనటువంటి బిజెపి యొక్క అవలంబిస్తున్నటువంటి ప్రజలకు నష్టం కలిగించే విధానాలపైన ప్రజలను చైతన్యపరుస్తూ ఈ పాదయాత్ర కొనసాగుతుంది ఈ పాదయాత్రలో ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను రైతు కూలీలను ఈజెస్ లేబర్స్ను గల్ఫ్ కార్మికులను ఈ విధంగా అందరినీ కలుపుకొని ముందుకు సాగి సంక్షోభం కట్టి దిగిపోయినప్పటికీ ఈ రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాకచాక్యంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చిన హామీలు నెరవేరుస్తూ ఈ రాష్ట్రంలో స్థిరమైన ప్రభుత్వాన్ని నడిపించాలంటే ఈ విధంగా ఒక పక్క ఆర్థిక వ్యవస్థను బాగుపరుతూనే మరొక పక్క అభివృద్ధి సంక్షేమాలు ఏ విధంగా ఇవ్వగలుగుతామో చెప్పే విధంగా జరుగుతున్నటువంటి కార్యక్రమాలపైన ఒక ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి ఎక్కడైనా చిన్న చిన్న ల్యాబ్స్ ఉంటే వారిని సరిదిద్దుకోవడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఈ పాదయాత్ర కార్యక్రమాలు నడుస్తుంది అయితే ఇది నడుస్తున్న క్రమంలో ఈ రాష్ట్రంలో కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు సంబంధించినటువంటి రాష్ట్ర స్థాయి వాళ్ళ పార్టీకి సంబంధించిన టీఆర్ఎస్ వాళ్ళు గాని అటు కిషన్ రెడ్డి బండి సంజయ్ లాంటి వాళ్ళు కానీ ఈ జిల్లా కస్తే అంటే ఉనికి కోల్పోయినటువంటి టిఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి బీజేపీ శాసనసభ్యుడు అంటే మరో ఇక్కడ మాట్లాడట కొత్త పాల్ సంథింగ్ కూడా కాంగ్రెస్ పార్టీని విమర్శించాలి కాంగ్రెస్ పార్టీని ఏ పలచన చేయాలి చేయాలని ఒక కార్యక్రమాన్ని తీసుకుని ముందుకెళ్తున్న క్రమంలో వాస్తవాలు ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేసే విధంగా రాబోయే స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీని ఎందుకు గెలిపించాలి కాంగ్రెస్ పార్టీ ఉండడం ద్వారా ఈ రాష్ట్రంలో ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి మేళ్ల గురించి ప్రజలకు వివరించే కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం అందులో ముందుగా ఉండాల్సింది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు యువజన కాంగ్రెస్ నాయకులు కూడా అందరు కూడా ముందట్టుండి గ్రామ గ్రామంలో ఒక వాతావరణం తీసుకెళ్లి ఈ పాదయాత్ర విజయవంతం చేయాల్సిందిగా మా కాంగ్రెస్ శ్రేణులకు ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా ప్రజలకు మేము పిలుపునిస్తున్నాం అయితే పది సంవత్సరాల కాలంలో చేయనటువంటి పనులను ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఒక్కొక్కటి చేస్తుండే ఉదాహరణకు ఉచిత బస్ సౌకర్యం అయితేనేది దేశంలో ఎక్క లేని కేవలం కాంగ్రెస్ రాష్ట్రాలైనటువంటి కర్ణాటక తెలంగాణలో తప్ప ఎక్కడ కూడా లేదు మనం చూస్తే ఈ రోజు తెలుగుదేశం కోట్ల రూపాయలు చేయడం విషయంలోనైతేంది మరొక పక్క పది లక్షల రూపాయలు ఒక ఆరోగ్యశ్రీ అయితేంది ఇంకో పక్క అన్నిటికంటే ముఖ్యంగా పేదవాడు కూడా సన్న బియ్యంతో భోజనం చేయాలి అని ఒక సంకల్పం తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పేదవాడికి సన్న బియ్యం ఇచ్చి అందరం అనే ఒక సమానంతో సూచికగా ఎంత సన్నబియాల కోర్చయినా ఇస్తున్నటువంటి కార్యక్రమం మరొక పక్క భూకదుంపుడు ఉపన్యాసాలతో పది సంవత్సరాల కాలం గడిపినటువంటి కేసీఆర్ టిఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పేరుతోటి లెక్క లేనని మోసాలు చేస్తే కనీసం పది సంవత్సరాల కాలంలో పదుల సంఖ్యలో కూడా డబుల్ బెడ్రూమ్ నిర్మించకపోగా ఏవైతే నిరుపేదలైనటువంటి నిరుపేదల యొక్క గృహ ఆలోచనను ఆవిరి చేసినటువంటి టిఆర్ఎస్ ప్రభుత్వానికి ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల చొప్పున మొదటి సంవత్సరంలోనే మేము మంజూరు ఇచ్చినామంటే కాంగ్రెస్ పార్టీ యొక్క ఘనతను జీర్ణించుకోలేక ఇంతేకాదు ఈ రోజు రేషన్ కార్డులు గతంలో రాజశేఖర రెడ్డి గారు కిరణ్ కేమోర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చినటువంటి రేషన్ కార్డుల విషయంలో పది సంవత్సరాల కాలంలో కనీసం పిల్లలు పెరిగితే వాళ్ళని ఆడేయలేరు అదేవిధంగా కొత్త రేషన్ కార్డులు వేరే పడ్డవా అంటే రెండుగా ఇద్దరిద్దరు కుటుంబాలు ఇద్దరు అన్నరాములు వేరే పడితే కూడా వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇవ్వలే పరిస్థితి నుంచి ఈ రోజు రేషన్ కార్డు ఎప్పుడంటే అప్పుడు తీసుకోవచ్చు అనే ఒక పరిస్థితి కల్పించినటువంటి క్రమంలో వీటిని జీర్ణించుకోలేని ప్రతిపక్షాలు కాంగ్రెస్ ప్రభుత్వం పైన కాంగ్రెస్ పార్టీ పైన ఒక లేనిపోని ఆరోపణలు చేసి చురుకలు వేసే ప్రయత్నం చేస్తుంది వాటి కాంగ్రెస్ పార్టీ ఎప్పటికప్పుడు వరకు తిప్పకొట్టే ప్రయత్నం చేస్తున్నాం అన్నిటికంటే ముఖ్యంగా ఈ పాదయాత్రలో కాంగ్రెస్ పార్టీ ఒక సామాజిక న్యాయానికి సంబంధించిన అంశాలను కూడా ఎందుకంటే జైబాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే అన్ని వర్గాల వాళ్ళం అందరం సమానం అనే కార్యక్రమంలో ఈ రోజు రాహుల్ గాంధీ గారు తీసుకున్నటువంటి ఏదైతే నిర్ణయం ఉందో దాన్ని తూచ తప్పకుండా ఈ దేశంలోనే నెంబర్ వన్ గా కుల గణన చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటే ఇక మాకు ఉనికి ప్రశ్నార్థకమవుతుందని భావించినటువంటి బీజేపీ లాంటి అంటే వాళ్ళు ఎంత అంటే మూర్ఖంగా వ్యవహారం చేస్తున్నారంటే బండి సంజయ్ కిషన్ రెడ్డి మాట్లాడుతూ బీసీ నలభై రెండు శాతం టెన్ పర్సెంట్ మైనార్టీలకే రిజర్వేషన్ ఉంది కాబట్టి వాళ్ళకే వస్తుందని చెప్పడం ఏదైతే ఉందో వాళ్ళు ఎంత తెలివి తక్కువ వాళ్ళు తెలివి లేని వాళ్ళు అని మీరు ఒకసారి పత్రిక సోదరుల ద్వారా ఈ ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం ఎందుకంటే వాళ్ళకు సంబంధించినటువంటి వివిధ రాష్ట్రాలలో ఈరోజు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ టెన్ పర్సెంట్ ఇచ్చినటువంటి పెద్ద ప్రభుత్వం అందులో మరి మైనార్టీలకు వాటా ఉందా లేదని చెప్పంటే మాత్రం దాని గురించి మాట్లాడదు ఎప్పటికప్పుడు కూలగొట్టు తెగ్గొట్టుడు ఇటువంటి మాటలు తప్ప వాస్తవాలను మాట్లాడడానికి బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ నోరు రాకపోవడం బాధాకరం ఇలా దేశంలోనే నలభై రెండు శాతం రిజర్వేషన్ కార్యక్రమాన్ని తీసుకుంటుంటే దేశవ్యాప్తంగా ఒక అలజడి జరుగుతుంటే కానీ దాన్ని భరించలేము బతకలేము అని బీజేపీ టిఆర్ఎస్ వాళ్ళు ఇవాళ బేంబలెత్తిపై మాపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారు ఇది ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి ఇక సందలేని లేవనెళ్ళు అన్నట్టు గత పద్దెనిమిది నెలలుగా ఫామ్ హౌజ్ పడుకున్నటువంటి కేసీఆర్ ఇప్పుడు ఢిల్లీకి పుట్టిన తర్వాత బిల్లు ఇప్పుడు ఏదో ఎనిమిదవ తారీఖునట కరీంనగర్ లో బీసీ మహజన సభ ఒక థర్డ్ క్లాస్ ఆలోచనతో ముందుకు వస్తున్న పరిస్థితిని ప్రజలు గమనించమని కోరుకుంటూ దయచేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ నిజామాబాద్ జిల్లాకు సంబంధించిన ప్రజలను రైతులను రైతు కూలీలను పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారి పాదయాత్రను విజయవంతం చేయండి తద్వారా ఈ దేశంలో ఈ రాష్ట్రంలో సామాజిక న్యాయంతో పాటు అభివృద్ది సంక్షేమాలను సమానంగా అందించే ఒక కార్యక్రమాన్ని మీరు బలపరిచిన వాళ్ళైతే తెలియదు మన హిందుల బిడ్డ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మన మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు షబీర్ అది గారు భూపతి రెడ్డి గారు సునీల్ గారు మిగతా కుమ్మడి జిల్లా నాయకులు చైర్మన్లు అందరూ కూడా ఆలూరు నుండి ఆర్మూర్ బస్ స్టాండ్ వరకు ఏదైతే సుమారు పది కిలోమీటర్ల పాదయాత్రలో భాగంగా వస్తున్న మీనాక్షి నటరాజన్ గారికి మహేష్ కుమార్ గౌడ్ గారి ఒక కార్యక్రమాన్ని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను అంతేకాకుండా పాదయాత్ర అయిపోగానే రాత్రి మూడులోనే బస చేసి పొద్దున ఏడు గంటలకి సమాధానంలో భాగంగా గోల్బంగ్ల నుంచి కింద నెహ్రూ విగ్రహం వరకు అదే రకంగా అక్కడ ఉన్న టెంపుల్స్ వరకు వెళ్ళి శ్రమదాన కార్యక్రమంలో రెండు గంటల సేపు పాల్గొని దాని తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసినాక అరుగుల్లోని యమునా యమున హాల్లో నిజామాబాద్ ఉమ్మడి జిల్లాకు సంబంధించిన ముఖ్య నాయకుల సమావేశంలో పాల్గొనడం జరుగుతుంది కనుక పెద్ద మొత్తంలో హార్మోన్ నియోజకవర్గమే కాకుండా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద మొత్తంలో పాల్గొని ఈ యొక్క పాదయాత్రని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యులనే కాకుండా అన్ని కుల సంఘాలని కూడా కోరడం జరుగుతుంది ఈ యొక్క పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం జై బాపు జై భీమ్ జై సంవిధాన్ గతంలోనే ప్రతి గ్రామంలో మున్సిపాలిటీ వార్డులలో మేము నిర్వహించడం జరిగింది ఇందులో భాగంగా రాష్ట్రంలో ఆరు నియోజకవర్గాల్లో ఈ యొక్క కార్యక్రమాన్ని మొదటి తపగా ఈ రోజు నుంచి ప్రారంభించడం జరిగింది ఎల్లుండి జరిగే ఆరుమూరు నియోజకవర్గ కార్యక్రమం అనేది మూడవ నియోజక కార్యక్రమం కనుక ఈ యొక్క కార్యక్రమంలో చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి సంబంధించిన ప్రతి ఒక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యుల ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ క్లిక్ చేయండి